వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టులను నిర్బంధిస్తున్నారు, అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్కు, నిబంధనలకు వ్యతిరేకంగా వాళ్ళ మీద సెక్షన్లు పెట్టి వేధిస్తున్నారు అని చెప్పి విజయ్ బాబు హైకోర్టులో వేసిన పిటిషన్ మీద తాజాగా విచారణ జరిగితే విజయ్ బాబు తరపున వాదనలు వినిపించినటువంటి శ్రీరామ్, ఆ శ్రీరామ్ వాదనను హైకోర్టు అసలు పరిగణలోకి తీసుకోలేదు. ఎందుకని? హైకోర్టు పాయింట్ ఏంటి? అసభ్యంగా మాట్లాడే వాళ్ళను అరెస్ట్ చేస్తే చట్ట ప్రకారం శిక్షిస్తే మంచిదే కదా, విచ్చలవిడితనం అనేది ఎట్లా బుద్ధి పుడితే అట్లా చాలా అబ్యూజివ్గా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా, మేము కూడా ఒకప్పుడు బాధితులమే కదా అని చెప్పి హైకోర్టు ఒకవేళ ఏమైనా కనుక వేరే వేరే సెక్షన్లు పెడుతున్నారు అంటే ఆ సెక్షన్లు ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళని కేసు వేసుకోమని చెప్పండి, మీరు ప్రజా ప్రయోజన వ్యాజ్యం అయితే వేయాల్సిన అవసరం లేదు కదా అని హైకోర్టు అనిందట. బట్ ఈ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ విజయబాబు తరపున ఆయన అనేది ఏంది, సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధంగా ఏ సెక్షన్లు అయితే అప్లికేబుల్ కావో అదే పనిగా అటువంటి సెక్షన్లు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి వేధించాలని మాత్రమే ఆ సెక్షన్లు పెడుతూ ఉన్నారు, అవి నిలబడవు అని చెప్పి వాళ్లకు తెలుసు. అండ్ ప్రజలు ప్రశ్నించాలి అంటేనే, ప్రభుత్వాన్ని విమర్శించాలి అంటేనే భయపడే పరిస్థితిని కల్పించే విధంగా, ఒక భయభ్రాంతులకు గురి చేసే విధంగా వాళ్ళ వ్యవహార శైలి ఉంటూ ఉంది. ప్రభుత్వం అంత అరాచకంగా మనస్తత్వంతో ఉంటే పోలీసులు కూడా వాళ్ళకు పూర్తిగా వత్తాసు పలుకుతూ ఉన్నారు. మొత్తం భావ ప్రకటన స్వేచ్ఛ ప్రమాదంలో ఉంది. మీరు దీనికి సంబంధించి ఏవైనా గైడ్లైన్స్ ఇవ్వండి అని అంటే ఈ సమయంలో మేము ఎటువంటి ఆదేశాలు ఇవ్వము, ఎవరైనా అట్లా కేసులు ఎదుర్కొంటూ ఉంటే వాళ్ళు సపరేట్ పిటిషన్లు వేసుకోమనండి, ఇలా అబ్యూజివ్గా మాట్లాడే వాళ్ళను కేసులు పెట్టడం కరెక్టే కదా అని. ఫస్ట్ నుంచి ఎవరైనా మొత్తుకుంటున్నది అదే, అబ్యూజివ్గా చాలా చండాలంగా మాట్లాడే వాళ్ళను కంట్రోల్ చేసి తీరాల్సిందే. బట్ ఇక్కడ పాయింట్ ఏంటి, అందరి విషయంలో ఒకే, అంటే అందరి విషయంలో ఈ విధంగా చేయట్లేదు, కేవలం ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళ విషయంలోనే ఇలా చేస్తున్నారు అనేది ప్రధానమైన కంప్లైంట్. సరే, హైకోర్టుకు ఈ కంప్లైంట్లు, ఈ కక్షపూరితమైన వ్యవహారాలు ఇటువంటివన్నీ కనుక దాంట్లోనే పెద్ద లూప్ హోల్స్ ఉంటాయి, ఇవన్నీ ఏం సంబంధం ఉండదు కదా, ఇవన్నీ వాళ్ళకేం సంబంధం లే, వాళ్ళ ముందుకు వచ్చింది, ఆ వచ్చిన పిటిషన్ అంతవరకు ఏంటి అన్నది తేల్చడమే. ప్రతిదానికి ఒక పిటిషన్ అయితే వేసుకుంటూ పోవాల్సిందే. ఈ మధ్యలో హైకోర్టు కూడా మేము కూడా బాధితులమే కదా, వేస్తే తప్పేంటి అన్న తర్వాత ఇక నో ఆన్సర్. ఇంకా సుప్రీంకోర్టు ఉల్లంఘనలా ఇంకొకట ఇంకొకట ఇంకా తర్వాత పోంగ పోంగ తేల్చుకోవాలి. ఆ తేల్చేసరికి డెఫినెట్లీ అంటే మనం ఎవరినేం బ్లేమ్ చేయట్లే, అవి తేలేసరికి ఎంత టైం అవుతుంది అన్నది మొత్తం అందరికీ తెలుసు.